నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సూపర్ అండి, చాలా బాగున్నాను. ఏంటబ్బా స్వీట్ బాక్స్ చూపిస్తుంది ఉషా. ఏంటి ఉషా ఎక్కడ తీసుకొచ్చావు? స్వీట్ బాక్స్ చాలా భారీగా ఉంది. అర్రే ఎవరు వస్తున్నారా మీ ఇంటికి, ఎవరు ఉషా అని అడగరా? అడిగేయండి ఫ్రెండ్స్, మా నాన్నే వస్తున్నాడు ఇవాళ మా ఇంటికి. ఎందుకో తెలుసా? ఒక కార్యక్రమం అయితే ఉంది, అదే ఫంక్షన్ అండి. మా చుట్టాలది మంగళగిరిలో ఫంక్షన్ ఉంది, బర్త్డే అనమాట పాపది, మా చుట్టాలు వాళ్ళ అమ్మాయిది. అక్కడికి వెళ్ళడం కోసం నాన్న వస్తున్నాడు. ఉదయం నేను పనికి వెళ్ళినప్పుడు నాన్న చెప్పలేదండి, ఉషా నేను కూడా వస్తానమ్మా, అందరం కలిసి వెళ్దామని. నాకు మా సన్నాయి మేళం ఉంది, వేరే చోట పెళ్ళికి వెళ్ళాలి, నేను రానులేమ్మా మీరు వెళ్ళండి అని చెప్పాడు. తీరా చూస్తే సాయంత్రం కదా ఫంక్షను, నేను పొద్దున్నే నా పనికి నేను వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చి చూసేసరికి మిస్డ్ కాల్ అయితే ఉంది. నాన్న నార్మల్గా రోజు చేసేదే ఫోను, అలాగే చేశాడు అనుకు నేను చేస్తే, అమ్మా వస్తున్నాను, బస్ ఎక్కేసాను, గుంటూరు వస్తున్నాను అని చెప్పాడు. ఏంటి నాన్న పొద్దున్న నాకు చెప్పలేదేంటి వస్తున్నానని అని అన్నాడు. అమ్మా కైకలూరు పెళ్ళికి వెళ్ళాను కదా, అక్కడ రాజుల పెళ్ళి, అక్కడ ఇచ్చిన స్వీట్ బాక్సు ఇంకా నీకు తీసుకొస్తున్నాను. ఎప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చినా మా ఊరు దూరం కాబట్టి మా ఇంటి దగ్గర వాళ్ళకో లేకపోతే తెలిసిన వాళ్ళకో అప్పుడప్పుడు అన్నయ్య వాళ్ళకో ఇస్తూ ఉంటాడు నాన్న. నాకైతే ఇంతవరకు ఇవ్వలేదు. ఎలాగో ఫంక్షన్ కూడా ఉంది కదా, మా అమ్మాయికి స్వీట్ తీసుకెళ్దాము, అసలే నా బంగారు తల్లికి స్వీట్ అంటే చాలా ఇష్టం అని చెప్పి నాన్న ఈసారి నాకు తప్పకుండా తీసుకొద్దామని చెప్పి స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చాడు. వచ్చి రాగాలే నాకు స్వీట్ తినిపించాడు తెలుసా మా నాన్న. అందులోనూ నాకు ఇష్టమైన మైసూర్ పాక్, దానిలో నేతితో తయారు చేసిన మైసూర్ పాక్ ఉంది. తింటంటే ఉందండి అమృతం అనుకోవాలి నిజంగా, నేను టేస్ట్ చేశాగా. అయితే ఫంక్షన్ అయితే సాయంత్రం. దీనిలో ఏమేమి రకాలు ఉన్నాయో నేను చెప్పేస్తాను స్వీట్ బాక్స్లో. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మా నాన్న వచ్చాడు కదా, ఇంకా స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చాడు. దానిలో ఉన్న ఐటమ్స్ పూతరేకులు, రవ్వ లడ్డు, సున్నుండ, బాదుషా, మిఠాయి ఉండ, ఇంకేమున్నాయి అబ్బా, నార్మల్ లడ్డు ఉంటుంది కదా, అవన్నీ స్వయంగా తయారు చేయించారట. ఒక్కొక్కటి టేస్ట్ చాలా బాగుందండి. అచ్చు నెయ్యితోటే తయారు చేసినయే మొత్తం, చాలా టేస్టీగా ఉంది. నాన్న నాకు మైసూర్ పాక్ తినిపించాడు. వీటిలో నీకు ఏది కావాలమ్మా అని అడిగితే నాకు మాత్రం మైసూర్ పాకే కావాలని నేను కోరుకున్నాను. అందుకని నాన్న నాకు మైసూర్ పాకే తినిపించాడు. అయితే నేను నార్మల్గా వంట ఇవాళ సాయంత్రం ఫంక్షన్కి వెళ్తున్నాను కాబట్టి నా సొంత బిజినెస్, నేను సాయంత్రం నా టిఫిన్ పెట్టట్లేదండి. ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళాలి కదా, సాయంత్రం నేను సెలవు పెట్టాను అనమాట. అందుకనే సాయంత్రం వరకు ఖాళీనే కదా, కాస్త రెస్ట్ తీసుకొని పడుకుందాం అనుకున్నాను. ఈలోపు నాన్న వస్తున్నాడు కదా, అందుకని వంట చేశాను.
ఏమేమి కూరలు వండానో చెప్పేస్తాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం తెలిసింది కదా నాన్న వస్తున్నాడని, అప్పటికప్పుడు ఇంకేదేదో నేను ఏం వండగలుగుతాను, ఇంట్లో ఉన్న కూరగాయలే వండాను. ఏమేమి వండానో చెప్పేస్తాను. బంగాళదుంపలు ఫ్రై చేశాను, తోటకూర పులుసు కూర చేశాను, అన్నంలోకి అప్పడాలు కూడా చేసి పెట్టాను. ఇవన్నీ నాన్న సగం దూరం వచ్చిన తర్వాత ఫోన్ చేసి చెప్పాడు కదా, నమ్మ నేను వస్తున్నాను బయలుదేరాను గుంటూరు వస్తున్నానని. అందుకని నాన్న వచ్చే గ్యాప్లోనే అన్నం కూర మొత్తం రెడీ చేసి పెట్టి వచ్చి రాగానే ముందు నేను స్వీట్ తిని ఆ తర్వాత నాన్నకి నేను భోజనం పెట్టాను. నాన్న నేను కలిసి తినేసాము. 4, 4:30కి మా పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత ఈ స్వీట్స్ పిల్లలకి ఇచ్చి ఇంక ఈలోపు మేము రెడీ అయ్యి ఉంటాం కాబట్టి మా యశ్వంత్ బాబు కూడా రెడీ అవుతాడు. నేను, యశ్వంత్, మా నాన్న ముగ్గురం కలిసి మంగళగిరి బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి వస్తాము. ఇవాళ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్లో మీకు ఏ స్వీట్ నచ్చిందో కూడా మరి చెప్పాలి. మీ ఫేవరెట్ స్వీట్ ఏదో ఉండుంటుంది కదా, నేను చెప్పాను కదా నాకు ఇష్టమైన స్వీటు మైసూర్ పాక్ అని. మరి మీకేది ఇష్టం కామెంట్ చేస్తారు కదూ. అలా కామెంట్ చేస్తే ఈ స్వీట్స్లో మీకు ఒక స్వీట్ ఇస్తాను. <laughs> ఊరికేలండి సరదాకి, సరేనా? మరి కామెంట్ చేస్తారు కదూ. వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. మరి ఉంటానే, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.